విద్వాన్ డాక్టర్ మూలె రామముని రెడ్డి గారికి అమెరికా ఆటా సంస్థ ఆటా ఎక్సలెన్స్ లిటరరీ ఎడ్యుకేషన్ అవార్డును బహుకరించింది. డిసెంబర్ ఇరవై ఏడున హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగే వేడుకల్లో బహుకరించారు. డాక్టర్ గారు కడప జిల్లా వాసి, జిల్లా పరిషత్ వివిధ పాఠశాలల్లో ప్రథమ శ్రేణి తెలుగు పండితులుగా పనిచేశాడు. గత యాభై సంవత్సరాలుగా ఆకాశవాణి కార్యక్రమాల్లో పనిచేస్తూ గత ఇరవై సంవత్సరాల దూరదర్శన్, సప్తగిరి ఛానల్లో అనే కార్యక్రమాల్లో, జానపద ఉగాది సమ్మేళన కవి సమ్మేళనాల్లో, కోలటాది కార్యక్రమాల్లో న్యాయనేతలుగా సేవలందించారు. సాహితీ రంగానికి, విద్యారంగానికి అనేక సేవలు అందించారు సారు. ఈ అవార్డుకు అక్కడ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో అక్కడ ఆట అధ్యక్షులుగా చల్లా జయదేవ్, ముదిరెడ్డి జయప్రకాష్, సతీష్ రెడ్డి గారి సారథ్యంలో వైభవోపేతంగా ఈ కార్యక్రమం జరిగింది సార్. సారు సన్మానించిన నా అదృష్టంగా భావిస్తున్నా సార్ను. ఎందుకంటే సారు చెప్పినట్టుగా ఈ ఈ భవనాన్ని ఆయన నకరా గారి పేరుతో మనం నిర్మించాము. ఇక్కడ ఆయన ఆయన ఉండబట్టే మనం ఈరోజు ఉండగలుగుతున్నాం. కాబట్టి ఆయన పేరు పెట్టిన తర్వాత కార్యక్రమాలు కూడా మనం చేయాలని మనం కూడా ఎక్కువగా ఆయన ఎందుకంటే నకరా గారి పేరు పెట్టిన తర్వాత కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి నేను అనుకోవడం అది. కాబట్టి ఆయనే మనకు, ఆయన లేకపోతే పెన్షన్ లేదు. కాబట్టి సారు చెప్పినట్టుగా ఏ కార్యక్రమమైనా సారు కూడా వస్తే చేస్తే ఈ కార్యక్రమం చేయండి అంటే నేను కూడా ఆయన ఆయన ఆదర్శంగా తీసుకొని వివిధ కార్యక్రమాలు చేస్తాం sir. Thank you, thank you very much sir.
వేదికను అలంకరించిన పెద్దలకు, సన్మానితులు డాక్టర్ శ్రీ మూలే రామమోహన్ రెడ్డి గారికి, ఉపాధ్యాయ ఉద్యోగ అందరికీ కూడా ఇక్కడ సభకు వేంచేసిన సభాసదులందరికీ కూడా నా నమస్కారం అని అనుకున్నాను. అందువల్ల నేను ఇక్కడ ఈ కార్యక్రమం మహా అద్భుతం. ఎప్పటికప్పుడు నేను సలహాలు కూడా కొడుతూ ఉండినాను, వారు చెప్తూ ఉన్నారు. వారు కూడా మా ఇంటికి వస్తూ ఉన్నారు. నన్ను చిరపరిచితులు.
సాహితీ రంగ ప్రయాణం యాభై సంవత్సరాలు ఇప్పటికి, మరి అర్ధ శతాబ్దం. మరి ఇంకా మనం చేస్తాం. దానికి ఎప్పుడు కూడా మరి విద్యారంగానికి కూడా మనం పిల్లలను, మనది ప్రధానంగా ఉపాధ్యాయ వృత్తి కాబట్టి ఆ వృత్తిలో మనం చేయవలసిందల్లా కూడా బంగారు భవిష్యత్తు కలిగినటువంటి చిన్నారులను మనం అభివృద్ధి చేయడమే మన యొక్క ప్రధాన లక్ష్యం. ఆ దిశగా ప్రయాణించాను. ఒకప్పుడు నేను పనిచేసేటువంటి ఊర్లో ఆ ఊరు సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు సమితికి వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీ వర్రా పుల్లారెడ్డి గారు, ఆయన ఒక ప్రశంస చేశారు. ఏమిటి అంటే, మరి సహజంగా పిల్లలకు మార్కులు గ్రూపులో బాగా రావాలి కానీ లాంగ్వేజెస్లో బాగా వస్తున్నాయి అని ఆయన అభినందించారు. అంటే మనం ఆ దిశగా పిల్లలను అభివృద్ధి చేసే దిశగా మనం ప్రయాణిస్తున్నాం, ప్రయాణించాలి, సాధించాలి. అది మన ఆశయం. ఆ ఆశయ దిశగా ప్రయాణిస్తూ మరి ఒకవైపు సాహితీ రంగంలో స్ఫూర్తి, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురుదేవులే నాకు స్ఫూర్తి. అందువల్ల నేను ఈ ప్రయాణంలో మరి నిరంతరాయంగా అజేయంగా సాగుతున్నాను. మరి ఈనాటికి ఆ శిఖరము లాంటి ఆ అవార్డు అందుకోగలిగాం.
కాబట్టి ఎప్పటికి కూడా ఏది కూడా ప్రయత్నం చేస్తే తప్పులేదు, ప్రయత్నం చేసి ఓడినా తప్పులేదు, కానీ ప్రయత్నం చేయకపోవడం తప్పు అన్నటువంటిది మనం తెలియాల్సినటువంటి సత్యం. కాబట్టి ప్రయత్నాలు చేసుకుంటూ పోతున్నాను. ఇక దూరదర్శన్లో ఇరవై కార్యక్రమాలు చేశాను. రాష్ట్రం విడిపోకముందు పది కార్యక్రమాలు హైదరాబాద్ కేంద్రంలో చేశాను. రాష్ట్రం విడిపోయిన తర్వాత విజయవాడ దూరదర్శన్ కేంద్రంలో సప్తగిరి ఛానల్లో కూడా పది కార్యక్రమాలు చేశాను. నేను మా గురువు గారు నరాల రామారెడ్డి గారు కలిసి కొన్ని కార్యక్రమాలు చేశాం. మరి ఆకాశవాణిలో అంటే యాభై సంవత్సరాల నుంచి కూడా గొల్లపూడి మారుతీరావు గారు ఇక్కడ పనిచేసేటప్పటి నుంచి కూడా చేస్తున్నాను. ఇక పత్రికా రంగంలో పండిత భారతి అనే పత్రికకు సంపాదక మండలి సభ్యులుగా కూడా చేశాను. మరి ఇవన్నీ కూడా ఏ ఎందుకు చేశాము, ఏం లాభం వచ్చింది? మనం లాభం కోసం కాదు, మనం చేయడం మన ఆశయం. అవి లాభాలు అనేటివి అవి వెనక వస్తూ ఉంటాయి. మనం చేయడమే, చేసుకుంటూ పోవడమే మన కర్తవ్యం. కాబట్టి మరి అందరూ కూడా మరి ఇప్పుడు ఎందరో కొత్త మిత్రులు, పాత మిత్రులు చాలామంది ఉన్నారు. నలభై ఏళ్ళ నుంచి, యాభై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి తెలిసిన వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి కొత్త మిత్రులు కూడా దండిగా ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సన్మానాన్ని ఒక మరపురాని సంఘటనగా భావిస్తూ నేను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతాను అన్నటువంటిది నా యొక్క ఆశయం, లక్ష్యం. అభివందనం అందరికీ కూడా అభివందనం.
సార్ మూలే వెంకటరమణారెడ్డి గారు సార్ సత్కారం చేసే కోరుతున్నాం సార్. సార్కు ఈరోజు మన మన అసోసియేషన్ తరఫున సన్మానం చేయడం మనకు చాలా గొప్ప అవకాశం.
సోదరుడు, ఆఖరు సోదరుడు,
మెయిన్ నాకు నాకు ఈ వయసులో సార్ సన్మానం నేను కూడా గొప్ప అనుభూతిగా భావిస్తున్నా. నాకు కూడా నేను కూడా నాకు కూడా సారు ఈరోజు సన్మానం చేయడం అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా నాకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఇంకా మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు సంస్థ తరఫున చేయ మనస్ఫూర్తిగా చెప్తున్నా చేస్తామని సార్. ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా చేస్తాం సార్.
ఈ అబ్బాయి సోదరుడు, ఆఖరు సోదరుడు, ఈయన చెల్లెలు భర్త భూజాత్ రెడ్డి గారు, ఈయన హై స్కూల్లో పనిచేసి రిటైర్ అయ్యారు. తమ్ముడు ఆర్టీపీపీలో పనిచేస్తున్నాడు, అది వారి యొక్క పరిచయం. ఇంకొక తమ్ముడు కార్యక్రమానికి రాలేకుండా పోయినాడు, ఆయన ఎర్రగుంటలో ఉంటాడు. అది అయితే ఈ కార్యక్రమాలు ఇక్కడ మరిన్ని జరగాల.
ఈ భవనంలో ఇంకా ఉజ్వలంగా ఉన్నతమైనటువంటివి జరుగుతూ మరి ఈ కార్యక్రమాన్ని, ఈ భవనాన్ని ఇంత ఇదిగా మనం నిర్మించుకున్నందుకు సార్థకత కలగాలనేసి కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా సార్. చేస్తాం తప్పకుండా. Thank you sir. తప్పకుండా సార్, మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా చేస్తాం సార్.